హాయ్ అండి, Trinetra Fashions కొత్తగా స్టార్ట్ చేసాము మన బిజినెస్. 20+ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది, కానీ ఇంట్లోనే చేస్తున్నాము. ఇప్పుడే న్యూగా Insta and YouTube channel start చేసాము. కొంచెం మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇది కోరా సిల్క్ శారీ ఇది. దీని కింద బార్డర్ వచ్చి చాలా పెద్ద బార్డర్ వస్తుంది. ఇది వచ్చి పైట అనమాట. పైట కొంగు ఇది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్. ఇది చీర మొత్తం ఇలానే వస్తుంది. కోరా సిల్క్ ఇది. బార్డర్ వచ్చి ఇది పెద్ద బార్డర్, పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇది 500 అండి శారీ కాస్ట్. శారీ కాస్ట్ వచ్చి 500. ఇది షిఫాన్ అండి. ఇది షిఫాన్ శారీ. ఇది షిఫాన్ క్లాత్. కింద ఈ బార్డర్, పైన అదే బార్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చి బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చి పైట శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చి ఆర్గంజా శారీ. ఇది ఆర్గంజా క్లాత్. ఇది శారీ పైట మొత్తం ఇలా వస్తుంది. కింద బార్డర్ వచ్చి బార్డర్ వరకు అలా ఇస్తారు స్టోన్స్. మొత్తం కింద వరకే వస్తుంది స్టోన్స్. ఇది చున్నీ. ఇది చున్నీకి మొత్తం ఇచ్చేస్తారు. ఇది వచ్చి బ్లౌజ్ పీస్. ఇది బ్లౌజ్ పీస్. ఇది కలర్ వచ్చి
మెరూన్ కలర్ అండి.
మెరూన్.
ఇది వచ్చి బ్రాసో టైప్ ఉంది, సిల్క్ శారీ ఇది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. పైట కొంగు ఇలా వస్తుంది. పైట శారీ మొత్తం ఇలానే వస్తుంది. కింద బార్డర్ ఇలా వస్తుంది, పైన కింద ఒకేలా వస్తుంది బార్డర్. ఇది 450 అండి, ఇది కాస్ట్ 450. ఇది బయట ఉంది, కింద బార్డర్ ఇలా వస్తుంది వర్క్. శారీ మొత్తం ఇక్కడ సీక్వెన్సీ వర్క్ వచ్చింది. మొత్తం శారీ మొత్తం సీక్వెన్సీ వర్క్. శారీ మొత్తం ఇలా వస్తుంది. లాస్ట్లో ఇది కొద్దిగా ప్లేన్ ఇచ్చారు. దీనికి blouse piece
Contrast contrast
contrast. అందులోనే ఇది కలర్
నేరేడు పండు కలర్ అండి.
నేరేడు పండు కలర్, సేమ్ శారీ సీక్వెన్సీ వర్క్. ఇది సేమ్ శారీ సేమ్ వర్క్. ఇది కలర్ వచ్చి నేరేడు పండు కలర్, సీక్వెన్సీ వర్క్ ఉంది.
నేరేడు పండు
ఇది వచ్చి బ్లౌజ్ పీస్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ ఆర్గంజా సేమ్ కలర్. ఇది రెడ్, అప్పుడు చూపించింది వచ్చి మెరూన్, ఇలాంటివి చూపించాము కదా, అదే సేమ్.
మెరూన్ కలర్ అండి.
ఇది రెడ్ కలర్ అన్నమాట, సేమ్ వర్క్.
ఇది ఆర్గంజా క్లాత్, సేమ్ ప్లెయిన్ వస్తుంది.
కొంచెం బ్రౌన్ షేడ్ అండి ఇది.
మెరూన్ బ్రౌన్ రెండు mixed colours. Plain sari, cut work design, కింద మొత్తం అలాగే వస్తుంది.
Cut work, plain sari, designer blouse, కింద పైట కొంగుకి కట్ వర్క్ అండి.
కింద మొత్తం వచ్చింది బార్డర్ కూడా కట్ వర్క్, కట్ వర్క్ మొత్తం. దాని బ్లౌజ్ ఉంది. ఇప్పుడు చూపించాను same
ఇంతకుముందు చూపించాం కదండి ఇలాంటిది రెడ్ అండ్ మెరూన్ అట్లా cut work organza అండి.
design, organza cloth, cut work
ఇది కూడా దాని blouse
blouse piece, designer fancy type.
fancy type designery blouse అండి. 450 అండి, Free shipping. ఈరోజు వీడియో ఇదేనండి. మళ్ళీ రేపు కొత్త శారీస్తో కొత్త వీడియో పెడతాము. అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. కాటన్ శారీస్ పెడతాం రేపు. మా దగ్గర కస్టమైజేషన్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అన్నీ ఉంటాయండి. అది కూడా ఒక రోజు వీడియో చేస్తాము. మిషన్ కూడా కుడతామండి. మా దగ్గర ఆల్ట్రేషన్ ఏమన్నా మీకు కావాలన్న డిజైనర్ ఇవేమన్నా కావాలన్నా కుట్టించి పంపిస్తాము. అట్లాంటివి కూడా కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ అండి. కొంచెం మీ సపోర్ట్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
Order తీసుకోవాలంటే
ఆర్డర్ చేయాలంటే మీకు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంది, దాంట్లో WhatsApp పిన్ చేయండి. WhatsApp message పెడితే మేము రిప్లై ఇస్తాము. మీకు ఏ శారీ నచ్చినా మేము మళ్ళీ రిఫరెన్స్ పిక్స్ కూడా పెడతామండి. వీడియోనే కాదు, కలర్ అయితే డిఫరెన్స్ ఏం రాదండి. కానీ రిటర్న్ మీరు ఏమైనా ఆర్డర్ చేసిన తర్వాత డ్యామేజ్ ఉంది అంటే ముందు మాత్రం ఓపెనింగ్ వీడియో ఉండాలండి.
ఓపెనింగ్ వీడియో.
మీరు ఏమైనా డ్యామేజ్ వచ్చిందంటే ఓపెనింగ్ వీడియో ఉంటే గ్యారంటీగా మీకు మేము శారీ రీప్లేస్ చేస్తాం, ఆర్ అమౌంట్ అయినా బ్యాక్ చేస్తామండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని బాగా కొంచెం సపోర్ట్ చేయండి. న్యూ ఛానల్. మాలలు ఏం కావాలన్నా మేము అన్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో తీస్తామండి. డోర్కి వేస్తాం కదా మాలలు, హ్యాంగింగ్ మాలలు అవి ఉన్నాయి. కస్టమైజేషన్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, కస్టమైజేషన్ ఫ్రాక్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఒకటనేం లేదు. మీకు ఏం కావాలన్నా మాకు పిన్ చేస్తే మేమే మీకు చేసైనా తయారు చేసి పంపిస్తాం. క్లాత్ మెటీరియల్ కావాలన్నా మెటీరియల్ తీసుకొని అయినా పంపిస్తాము. డిజైనరీ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి మన దగ్గర, ఒకటనేం కాదు.
పెన్ కలంకారీ బ్లౌజెస్ కూడా.
Pen Kalamkari blouses, Kalamkari cotton sarees అన్నీ ఉంటాయండి. రేపు కాటన్ శారీ వీడియో పెడతాము. చిన్న వీడియోసే అండి మనం పెట్టేది, కొత్త ఛానల్ కదా అందుకని. మీరు ఏమన్నా రిఫరెన్స్ పిక్స్ పెట్టినా దానిలాగే మనం కస్టమైజేషన్ చేసి స్టిచ్చింగ్ కూడా చేసి పంపిస్తామండి.
కాస్ట్ కూడా తక్కువే.
కాస్ట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటుంది. మీరు ఆల్మోస్ట్ మీరు అడిగిన బడ్జెట్లోనే ట్రై చేస్తాము. అటు ఇటుగా ఒక 200-300 ఉంటుంది కానీ అంతకు మించి ఎక్కువేం మేము పెట్టుకోమండి. మొత్తం బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయండి. బిలో 1000 లోనే చూస్తున్నాం మేము కూడా, అందరికీ అందుబాటు రేట్లలో ఉండాలి అని, అందరికీ రీచ్ అవ్వాలని ట్రై చేస్తున్నాం. మీరు కొంచెం సపోర్ట్ చేసి మా ఛానల్ని కొంచెం షేర్ అండ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరికైనా ఉన్నా మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయమని రిక్వెస్ట్ చేయండి మా తరపున.
శారీస్ పంపించేటప్పుడు అదే మడత మీద అయితే రావు, అదే హోల్డింగ్లో రావు.
మేము ఎందుకంటే శారీస్ మొత్తం ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాం కదండి, సేమ్ ఫోల్డింగ్ అంటే రాదు.
అది ఓపెన్ చేసి అంటే డ్యామేజ్ ఉందా అన్ని చూసుకొని మీకు పంపిస్తాం.
మేము చెక్ చేసే పంపిస్తామండి. ఆల్మోస్ట్ మీకు శారీ ఎక్కడైనా బై మిస్ అయ్యి మాకు కనపడకుండా ఏమైనా డ్యామేజ్ వస్తే మీరు ముందే ఓపెనింగ్ వీడియో కంపల్సరీ ఉండాలండి.
ఓపెనింగ్ వీడియో.
Thanks అండి.
ఓకే అండి, టుమారో అదే రేపు 7కి స్టార్ట్ చేస్తాం.
మేము మళ్ళీ రేపు 7:30 లోపలే పెడతామండి. 7 to 7:30 లోపల కొత్త వీడియో మా కాటన్ శారీస్ అలా. మీరు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. న్యూగా స్టార్ట్ చేసాము, కొంచెం సపోర్ట్ చేయండి బాగా.
గుడ్ నైట్ అండి.